ఎప్పుడూ హార్వెస్ట్ చేయడము, చెట్లు పెట్టడము అవే కాక అసలు ఇంకా గార్డెన్‌లో ఎంతో పని ఉంటుందండి. అసలు ఎంత అంటే వర్షం పడితే మాత్రము కొంచెము చలికాలము, ఎండాకాలము ఇంత ఉండదు, కానీ వర్షాకాలం అయితే చాలా పని ఉంటుంది. వర్షాల వల్ల మొత్తము చెట్లకు ఆ మట్టంతా కింద పడిపోతుంది. ఆ క్లీనింగ్ అంటున్నా కదా, అసలు ఆ క్లీనింగ్కే మనం సగము ఇదైపోతుంది. ఎందుకంటే గార్డెన్ నీట్గా ఎలా అంటే ఒక మనము అంటే ఇష్టం ఉన్నట్టు పెట్టుకోలేము మనము. అలా ప్యాషన్ ఉంటేనే చేసుకోవాలి గార్డెనింగ్. అది ఇంకా మనము ప్రతిసారి అంటే వీక్లీ వన్స్ అన్న మొత్తము ఏవేవి ఎండినాయి అవి ఉంటాయో అవన్నీ మనము తీసి ఇంకా కొంచెము ప్రతి ఒక్క తొట్టులో అది మనము ఒక చిన్న అది పట్టుకొని ఒకసారి మీకు చూపిస్తాను. ప్రతి మట్టిని కొంచెం కదిలించుకోవాలి. ఎప్పుడు మట్టి అనేది తొట్లలో లూజ్ ఉండాలి. అది ఎప్పుడు అది ప్రతి వారం అట్లా చేసుకుంటే మనము అది అప్పుడు అది గాలి అంటే నీరు కానీ మంచిగా వేర్లకు వెళ్ళిపోద్ది. మీద మీద కొంచెం మనము అది లూజ్ చేసుకుంటూ ఉండాలి, మట్టి లూజ్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడు మట్టి లూజ్ చేసుకున్నప్పుడు అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి చెట్టుకు దానివల్ల. లేకపోతే అది గట్టిగా అయిపోతుంది, సరిగ్గా రూట్స్కి అది అంటే గాలి అనేది పోదు. మళ్ళీ మనం ఏది ఇచ్చినా కానీ అది కూడా సరిగ్గా పోదు అన్నమాట. అది అసలు అంటున్నా కదండి, టెర్రస్ క్లీనింగ్కి కంపల్సరీ ఇద్దరు అవసరం ఉంటుంది. యా, కొంతసేపు తను మొత్తం వాటర్ తోటి చీపురు పెట్టి కడిగేస్తుంది, నేనేమో ఇలా వేస్తా. కొద్దిసేపు తను చేస్తుంది, తర్వాత నేను వాటర్ పడతాను. అయితే ఈ వాటర్ అంతా మీకు డౌట్ వస్తుంది, ఎంత వాటర్ మీరు వేస్ట్ చేస్తున్నారు అనేసి. లేదండి, ఈ ట్రైన్ పైప్ వర్షమైనా అని ఏదైనా అని వర్షం నీళ్ళన్నీ మేము కింద టబ్బు పెట్టి స్టోర్ చేస్తాము. అవి కింద చెట్లకు మొత్తం వాడతాం మేము. అందుకని ఎందుకు అని అంటే ప్రెషర్ తోటి పైప్ పెట్టి పడితేనే అది క్లీన్ అయిపోతుంది. మొత్తం తొట్లుంటాయి కదా, దాని కిందికి చీపురు పోదు. అందుకనేసి ఏ వాటర్ కూడా మేము వేస్ట్ చేయము. అది ఎందుకంటే సేవ్ ఈ ఈ టైంలో అంటే వాటర్ అనేది చాలా ప్రేషియస్సే. ఎంతోమంది వాటర్ లేకుండా ఉంటున్నారు. అట్లా అని నేను కంపల్సరీ ఇది పైన ఏవైనా రెయిన్ వాటర్ అయినా ఏవైనా అని ఇది అవుతుంది.
ఇక్కడ నేను
వాయిస్ ఓవర్ ఇవ్వకుండా మాట్లాడతాము అని అంటే చాలా నాయిసీగా ఉంది. వెనకాల చెప్పాను కదా, అది ఫ్యాక్టరీస్ అవి ఇవి వర్క్ నడుస్తూ ఉంటుంది. ఇంకా గాలి కూడా ఆ రోజు చాలా ఉండే.
ఇదండి మన క్లీన్ క్లీనింగ్ ప్రాసెస్. ఇప్పుడు మనము Harvestingకి వెళ్దాం రండి. ఇది నాటు టమాటా అండి, అందుకనే మనకు జల్దీ రావట్లేవు. రెగ్యులర్ టమాటా అయితే ఈజీగా వచ్చేస్తుండే మనకు. రెగ్యులర్ టమాటా కన్నా నాటు టమాటా ఇంకా టేస్ట్ ఉంటుంది. వంకాయలు చాలా వస్తున్నాయండి. అసలు ఎంతగానం హార్వెస్ట్ చేసినా కానీ మళ్ళా అసలు అంటే ఒక్కొక్క కొమ్మకు ఎన్ని గుత్తులు ఇలా వస్తూనే ఉన్నాయి. అవి అట్లా వస్తే చాలా. ఇంకొకటి ఏంది అని అంటే మన గార్డెన్లో అస్సలు పుచ్చులు రావట్లేవు. ఎందుకు అని ఎందుకో ఏమో తెలియదు కానీ నేను కూడా ఏమి ఇప్పుడు ఇప్పటిదాకానైతే ఏమి ఫర్టిలైజర్స్ కూడా ఏమి ఇవ్వలేను నేను. ఉత్త జస్ట్ ఘనజీవామృతం కొంచెం ఇచ్చాను నేను ఒక్కటేసారి, అంతే. ఎందుకు అని అంటే ఇంకా అవసరం లేదనిపించింది, మంచిగా హెల్తీగా ఉన్నాయి అని. మొన్న పుచ్చులు అది మొన్న కొంచెము అది వచ్చింది కానీ అసలు మీకు మీ ముంగటనే నేను కట్ చేశాను కదా, అది అసలు లేదు, అది జస్ట్ మచ్చనే, అది పుచ్చు కాదు. సో అయితే ఎంత చూడండి అసలు ఎంత గుత్తులుగానో ఇది. కాకపోతే ఇంకా నేను ఎప్పటి నుంచో వెయిటింగ్ అనేది అట్లనే ఉండిపోతుంది. టమాటోస్ హార్వెస్ట్ అసలు ఎంత ఇష్టమో నాకు టమాటో హార్వెస్ట్ చేయడము. ఇవి ఈసారి నాకు నాటు నారు వచ్చింది అందుకనేసి ఇదిగో. కానీ వర్షానికి అదిగో కొన్ని అట్లా అయిపోతున్నాయి. ఇంకా ఏం కాదులేండి, అందులోనే వేసేస్తే అది దానికి బలమన్నా వస్తుంది. లేకపోతే అవి సీడ్స్ బయటకు వచ్చినాయి అనుకోండి, చిన్న చిన్న సాప్లింగ్స్ అన్నా అవుతాయి. కానీ మనము రోజు ఒకటి వస్తుందండి మాకు, రోజు టమాటో వస్తుంది. ఆ టమాటో కూడా పెద్ద సైజు వస్తుంది. ఇది ఏంది అని అంటే మనకు రెగ్యులర్ టమాటా కన్నా నాటు టమాటా ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకనే సబర్కా ఫల్ మీఠా అంటారు కదండి, అట్లనే ఇది కూడా. అందుకనే వెయిట్ చేస్తూ ఉన్నాను నేను. కానీ చాలామంది అడుగుతున్నారు నన్ను, టమాటాస్ టమాటోస్ వచ్చినాయా, ఎప్పుడు పంపిస్తారు అనేసి. నేనే వెయిట్ చేస్తున్నాను మా కోసము.
ఫుల్ వంకాయలు వస్తున్నాయి.
ఇంకా వస్తే కంపల్సరీ అందరి కోసం ఇది. అయితే ఈ వీడియో సండే తీసానండి నేను, సండే మార్నింగ్ తీసాను నేను. ఇప్పుడు ట్యూస్డే రోజు అప్లోడ్ చేస్తున్నాను ఇది. ఎందుకంటే కొంచెం నా వాయిస్ కొంచెం త్రోట్ ప్రాబ్లం ఉండే, ఇప్పుడు కొంచెం వాయిస్ సెట్ అయింది కాబట్టి ఇంకా ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చి చేస్తున్నాను నేను.
అయితే ఈసారి మేము వంకాయలు ఎవ్వరికి పంచట్లేము, ఇంకా మేము కూడా ఉంచుకోవట్లేము. ఏదన్నా ఆర్ఫన్ వాళ్ళకు ఇద్దాము అన్నట్టు అనుకుంటున్నాం మేము. ఎందుకంటే ఇప్పటికీ చాలా మందికి ఇచ్చాము, చాలా ఫ్యామిలీస్కి ఇచ్చాము వంకాయ, చిక్కుడుకాయ అవి. బెండకాయలు కూడా మొన్న ఇచ్చా, సొరకాయలు అవన్నీ ఇచ్చినాం. కానీ ఇవి ఈసారి సండే కదా, ఆర్ఫన్కి ఇద్దాము అన్నట్టు అనుకుంటున్నాము. అందుకనే ఎన్ని ఉంటే అన్ని మొత్తం కంప్లీట్ హార్వెస్ట్ చేసేస్తున్నాము. ఇది హార్వెస్ట్ చేసేటప్పుడు ఎప్పుడు వచ్చి హాయ్ చెప్పేసి వెళ్తుంది, ఎప్పుడు ఇక్కడనే ఉంటుంది. అట్లీస్ట్ మంత్లో ఒక్కసారన్నా, ఎవ్రీ మంత్ ఒకసారి వచ్చిన దాన్ని బట్టి ఒక ఒక హార్వెస్ట్ అట్లా ఆర్ఫన్స్ కన్నా, లేకపోతే దారిలో ఇట్లనే ప్యాకెట్స్ కట్టేసి ఎవరికన్నా ఇట్లా వెజ్జెస్ పంచేద్దాము అనేసి అనుకుంటున్నాను నేను. కానీ ఈరోజు మాత్రము కంపల్సరీ వెళ్తూ ఉంటే ఒక ఆర్ఫనేజ్ ఉంది మా దగ్గర, వాళ్ళకు ఎన్ని వస్తే అన్ని ఇచ్చేస్తాను. ఇంకా ఈరోజు హార్వెస్ట్ మొత్తము వాళ్ళకు. అందుకని ఈరోజు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ కూడా హార్వెస్ట్ చేసేస్తున్నా.
ఈ హార్వెస్ట్ చేసి ఎవరికి ఇచ్చినా కానీ అసలు వాళ్ళ వాళ్ళ ఫేస్లలో ఎంత హ్యాపీనెస్ ఉంటుందో అండి.
అట్లీస్ట్ ఒక్క పూటనన్నా తింట అవుతుంది అని అనుకుంటున్నా వాళ్ళకు.
అసలు అది అంటే నేను అది అంటే ఇప్పుడు పండించి వాళ్ళకు జిప్లాక్ కవర్స్లో పెట్టించినప్పుడు అసలు వాళ్ళు వండుకొని తినేసి అసలు ఎంత నాకు రివ్యూస్ అయితే చాలా బాగా ఇస్తున్నారు. ఎక్కడ కనిపించినా కానీ నన్ను అసలు మీ గార్డెన్ బాగుంది, ఎప్పుడు పిలుస్తారు మీ గార్డెన్కి అని అంటున్నారు. కంపల్సరీ పిలుస్తానండి, ఆల్వేస్ welcome మా గార్డెన్కి.
అయితే ఇంకొకటి మీకు ఒకటి చూపిస్తా. అటు చూపి. అక్కడ కనిపిస్తున్నాయి చూడండి బ్లాక్ టబ్స్, అది మా ఫ్రెండ్ వాళ్ళది. మన గార్డెన్ చూసి ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు పెట్టుకున్నారు. సో ఇప్పుడు ఇదే కాక అది కూడా చూసుకోవాలి ఇంకా. తను చెప్పింది నువ్వు మంచిగా అంటే అప్పుడప్పుడు వచ్చి చెక్ చేసి నాకు ఏమైనా చెప్తేనే నేను చేస్తానన్నది. దాంట్లో ఏముంది అనేసి అన్నాను. చూడండి, మీరు కూడా అలాగే ఇన్స్పైర్ అయ్యి పెట్టుకోండి, మంచిగా హెల్దీ ఫుడ్ తినండి. బంతులు చూడండి అసలు. ఇక్కడ కొన్ని వంకాయలు ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఇంకో. ఇవి లేతగా ఉన్నాయి కాబట్టి అసలు సీజర్ అవసరమే ఉండదు మనకు. ఇదిగోండి వంకాయ. ఇది చూడండి ఫ్లవర్ ఎంత మంచిగా బ్లూమ్ అయిందో. ఇప్పుడు బెండకాయలు తెంపుకుందాం మనము. బెండకాయలు కూడా అంటే మరీ వాళ్ళకు కూర అంతా రాకపోవచ్చు కానీ ఏదో సాంబార్లోనన్నా దేంట్లోనన్నా వేస్తారు. అసలు బెండకాయలు అయితే సైజు చాలా పెద్ద వస్తున్నాయి.
నాకైతే ఇప్పటిదాకా బెండకాయలో ఒక్క పుచ్చు కనిపించలేదు. మామూలుగా చిక్కుడుకాయ కూడా వస్తుంది అంటారు కదా, చిక్కుడుకాయ కానీ ఆ వంకాయ చెట్టుకు వచ్చింది కానీ వంకాయకు మాత్రము అసలు ఆ రోజు కట్ చేసి చూపించాను కదా. అమ్మో సైజ్ అయితే ఇదిగో. ఇదిగోండి బెండకాయ. పచ్చిమిర్చి హార్వెస్ట్ కూడా చాలా అవుతాయి. పచ్చిమిర్చి కంపల్సరీ టూ హ్యాండ్స్తో తెంపాలి, ఎందుకంటే చాలా అసలు ఇది చూడండి ఇంకో ఇదిగో ఇంకో ఒక్కొక్కటి ఎంత పెద్దగా వచ్చినాయి. జస్ట్ పెద్ద సైజులో ఉన్నాయే తెంపుతున్నాను నేను. మనకి ఇంకా గార్డెనింగ్ చేస్తే ఏ ఎక్సర్సైజ్ అవసరం లేదు తెలుసా. ఇది ఒక మెడిటేషన్ లెక్క, వర్కౌట్.
అసలు ఇది చూడండి ఇక్కడ. లేమ్మా, ఇటు చూడు. అయిపోయిందండి. ఇదండి ఈరోజు హార్వెస్ట్. ఇవి నల్ల వంకాయలు, ఇదేమో పొడవు వంకాయలు, బెండకాయలు. బెండకాయలు లాస్ట్ టైం కన్నా పొడవు సైజు వచ్చినాయి. పచ్చిమిర్చి ఇంకా కింద కొన్ని హార్వెస్ట్ ఉన్నాయి. ఇంకా అది కొత్తిమీర, లీఫీ వెజిటేబుల్స్ కింద ఉన్నాయి, అవి కూడా కోసుకొని వెళ్ళిపోతాను నేను. ఇంకా కరివేపాకు. ఇవి ఈరోజు హార్వెస్ట్. ఒక్క టమాటో వచ్చింది, రోజు ఒక్కొక్క టమాటో వస్తూ ఉంది మనకు. ఇది ఒక టమాటో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share and subscribe to Madhu's Mad Garden.